హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకి సూపర్ గుడ్ న్యూస్ అండి. కమ్యూటేషన్ బకాయిల రీఫండ్ ఎవరికి ఎంత వస్తుందో తెలిపే టేబుల్ విడుదల. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించి ముఖ్యమైన సమాచారం అండి. మీరు రిటైర్మెంట్ తేదీ నుండి నూట ముప్పై ఐదు నెలల కమ్యూటేషన్ రికవరీ ఎప్పటికి పూర్తవుతుందో, ఎన్ని నెలలు మీరు అదనంగా చెల్లించారో చిటికలో తెలుసుకోవడం కోసం ఈ వీడియో చేయడం జరిగింది. రివైజ్డ్ కమ్యూటేషన్ టేబుల్ హిస్టరీ ముందు తెలుసుకుందాము. రెండు వేల పదిలో జీవో విడుదల అయితే జరిగిందండి. ఏప్రిల్ రెండు వేల పదిలో రివైజ్డ్ కమ్యూటేషన్ టేబుల్ అమల్లోకి అయితే వచ్చింది. సో కమ్యూటేషన్ రికవరీ ప్రారంభమైన తేదీ మనకు జూలై ఒకటి రెండు వేల పదిగా అయితే నిర్ణయించబడింది. ఈ మేరకు పెన్షనర్ల రికవరీ వివరాలు అయితే చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉన్నాయి. రెండు వేల ఎనిమిది డిసెంబర్ పదిహేడు లేదా తర్వాత రిటైర్ అయిన పెన్షనర్లు ఈ టేబుల్ ప్రకారంగా కమ్యూటేషన్ అయితే పొందారు. అప్పటి వరకు కోర్టు మధ్యంతర ఉత్తర్వుల ప్రకారం నూట ముప్పై ఐదు నెలల రికవరీ పూర్తయిన వారందరికీ కూడా కమ్యూటేషన్ రికవరీని ఆర్ నిలిపివేయాలి అని చెప్పి హైకోర్టు తీర్పు ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం కూడా మెమో జారీ చేసిందండి. నూట ముప్పై ఐదు నెలలు ఎవరికైతే కమ్యూటేషన్ రికవరీ పూర్తయి ఉంటుందో అటువంటి వారందరికీ కూడా ఇక్కడ మనం మెమో చూడొచ్చు. మెమో నెంబర్ డి ఫైవ్ అని చెప్పేసి స్టార్టింగ్ అని రావడం జరిగింది. ఇక్కడ డైరెక్ట్ మ్యాటర్కి వచ్చినట్లయితే, so in this in the reference cited, government have instructed to not deduct commutation portion of pension from all pensioners who have completed eleven years and three months from the last from the date of commuta commencement, అంటే స్టార్టింగ్ మొదలైన commutation recovery until further orders. అలాగే చూసుకున్నట్లయితే the honourable A P High Court seeking directions to stop further recovery of commutation portion of pension from their original basic pension and the refund so and to refund the excess amount already recovered as their commutation recovery along with interest is done in twelve years. So చూసుకోండి, ఇక్కడ మనకు ఇంట్రెస్ట్తో సహా ఈ అదనపు పెన్షన్ ఎవరైతే అదనపు రికవరీ అయిన వారందరికీ అదనపు మొత్తము ప్లస్ ఇంట్రెస్ట్తో సహా చెల్లించాలి అని అయితే ఈ మెమోలో ఉందన్నమాట. సో ఈ మేరకు చూసుకున్నట్లయితే మనము కమ్యుటేషన్ రికవరీ వివరాలు ఈ విధంగా అయితే ఉన్నాయండి. కొన్ని ఉదాహరణలు చూద్దాము. రెండు వేల ఎనిమిది డిసెంబర్ పదిహేడు తర్వాత రిటైర్ అయిన వారు జూలై ఒకటి రెండు వేల పది నుంచి రికవరీ ప్రారంభమైతే అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి నూట డెబ్బై రెండు నెలలు పూర్తవుతాయి. కానీ సెప్టెంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఒకటి నాటికి నూట ముప్పై ఐదు నెలలు పూర్తయ్యాయి. అంటే వారు ముప్పై ఏడు నెలలు అదనంగా చెల్లించారు. ఇకపోతే రెండు వేల పది ఆగస్టు ఒకటి తర్వాత రికవరీ ప్రారంభించిన వారు ఆగస్టు ఒకటి రెండు వేల పది నుంచి రికవరీ మొదలైతే నూట డెబ్బై ఒక్క నెలలు పూర్తవుతాయి. అంటే అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి నాటికి నూట ముప్పై ఒక ఐదు నెలలు పూర్తయ్యాయి. కాబట్టి వారు ముప్పై ఆరు నెలలు అదనంగా చెల్లించారు. ఆ అమౌంట్ రిఫండ్ రావాలి విత్ ఇంట్రెస్ట్. అలాగే రెండు వేల పదమూడు ఆగస్టు ఒకటి తర్వాత మొదటి ఇన్స్టాల్మెంట్ పూర్తయిన వారు ఈ కేటగిరీలో వారు అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి నూట ముప్పై ఐదు నెలలు పూర్తవుతాయి. వారి రికవరీ మొత్తంలో పెరగడం గమనించవచ్చు మనము. ఇక పెన్షనర్లకు ఉన్న సమస్యలు, అధిక రికవరీ కేసులు అండి. చాలామంది పెన్షనర్లు నూట ముప్పై ఐదు నెలల తర్వాత కూడా కమ్యూటేషన్ రికవరీ చెల్లించారు. ఈ అదనపు మొత్తాన్ని తిరిగి పొందేందుకు కోర్టును ఆశ్రయించారు. కొత్త కోర్టు తీర్పు అయితే అవసరము. కోర్టు విషయంపై తీర్పు ఇవ్వాల్సి ఉంది. దీని ద్వారా పెన్షనర్లకు అదనపు మొత్తాన్ని తిరిగి చెల్లించే అవకాశం అయితే ఉంటుందన్నమాట, రీఫండ్ చేసే అవకాశము. సో మీ రిటైర్మెంట్ తేదీకి అనుగుణంగా నూట ముప్పై ఐదు నెలలు ఎప్పుడు పూర్తవుతాయో ఎలా తెలుసుకోవాలి? మీ కమ్యూటేషన్ రికవరీ స్లిప్ ద్వారా మనమైతే ఎప్పుడైతే కమ్యూటేషన్ రికవరీ మొదలు పెట్టారో ఆ స్లిప్ ద్వారా మనం గణన అంటే క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. పెన్షనర్లకు బెనిఫిట్స్: కమ్యూటేషన్ రికవరీ నిలిపివేతతో బేసిక్ పెన్షన్ అయితే పెరుగుతుంది. సో మొత్తం పూర్తి పెన్షన్ అయితే వచ్చేస్తుంది అనమాట రికవరీ కనుక నిలిపివేస్తే. అదనంగా చెల్లించిన మొత్తాలను తిరిగి పొందే అవకాశం ఉంటుంది. సో ముఖ్య గమనిక, ఈ మార్పులన్నీ కూడా పెన్షనర్లకు పెద్ద ఊరటగా మారాయి. అధికంగా రికవరీ చేసిన వారికి న్యాయం జరిగేలాగా ప్రభుత్వానికి మరియు కోర్టుకు దిశానిర్దేశం చేయడం అయితే జరుగుతుంది. కమ్యూటేషన్ రికవరీ నూట ముప్పై ఐదు నెలలు పూర్తయిన తర్వాత అదనంగా ఎన్ని నెలలు రికవరీ అయ్యాయో తెలిపే టేబుల్ అయితే మనం ఇక్కడ చూద్దాము. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ టేబుల్లో మనమైతే ఈజీగా తెలుసుకోవచ్చండి, మనం ఎన్ని నెలలు కమ్యూటేషన్ రిఫండ్ కమ్యూటేషన్ చెల్లించాము అనేది. సో రికవరీ ఎన్ని ప్రభుత్వము ఎన్ని నెలలు రికవర్ చేసింది అనేది. సో ఫస్ట్ కాలంలో మనకు ఇక్కడ రికవరీ మొదలైన తేదీ అనేది చూడవచ్చు. తర్వాత నూట ముప్పై ఐదు నెలలు పూర్తయిన తేదీ చూడవచ్చు. మొత్తం రికవరీ చేసినటువంటి నెలలు ఇక్కడ మనం థర్డ్ కాలంలో అయితే చూడవచ్చు. అలాగే ఫోర్త్ కాలంలో మనము అదనంగా ఎన్ని నెలలు పే చేసాము, ఒకవేళ ఇంకా ఎన్ని ఒకవేళ ఇంకా మనం ఏమైనా పెన్ పే చేయవలసినటువంటి నెలలు ఉన్నాయా అని కూడా మనము ఈ ఫోర్త్ కాలంలో అయితే గమనించవచ్చు ఫ్రెండ్స్. సో మొదటగా రెండు వేల పది జూలై ఒకటిన రికవరీ ప్రారంభం డేటు అయిన వారందరికీ కూడా నూట ముప్పై ఐదు నెలలు ముప్పై సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఒకటి నాటికి పూర్తవుతుంది. కానీ వారు అధికంగా నూట డెబ్బై రెండు అయితే నెలలు పే చేశారనమాట. అంటే కం ప్రభుత్వం వారి దగ్గర నుంచి కమ్యూటేషన్ నూట డెబ్బై రెండు నెలలు రికవరీ చేసింది. వీరికి ముప్పై నెలలు ముప్పై ఏడు నెలల అమౌంట్ ఏదైతే ఉందో అది విత్ ఇంట్రెస్ట్ రీఫండ్ అయితే రావాల్సి ఉంది. అలాగే అక్టోబర్ రెండు వేల పదిన రికవరీ మొదలైన వారికి ముప్పై నాలుగు నెలల అమౌంట్ విత్ ఇంట్రెస్ట్ రీఫండ్ రావాల్సి ఉంది. అలాగే మనము సో ఈ టేబుల్లో చూసుకోవచ్చు, మీకు రికవరీ అనేది ఎప్పుడు మొదలైంది అనేది మీ డేట్ కనుక చూసుకున్నట్లయితే దాన్ని బట్టి మీకు నూట ముప్పై నెలలు ఎప్పుడు పూర్తవుతాయో తెలిపే డేట్ ఇది, సెకండ్ సెకండ్ కాలం అన్నమాట. అలాగే మనకు అదనంగా సో మొత్తం మనము చెల్లించినటువంటి ఇవి నెలలు ఎన్ని, అలాగే అదనపు నెలలు ఎన్ని, సో ఇవి మొత్తము ఇవి అదనపు నెలలు. ఇది వచ్చేసి పూర్తి అయ్యే తేదీ, ఇది వచ్చేసి మొదలైన తేదీ చూసుకోవచ్చు. రెండు వేల పదకొండు జనవరి ఒకటిన రికవరీ మొదలైన వారు ముప్పై ఒక్క నెలలు అదనంగా అయితే చెల్లించారనమాట. అదేవిధంగా చూడొచ్చు ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఒకటిన రికవరీ మొదలైన వారు ముప్పై ఒక్క నెలలు అదనంగా చెల్లించి ఉన్నారు. జూన్ రెండు వేల ఇరవై పదకొండు నాటికి రికవరీ మొదలైన వారికి ఇరవై ఆరు నెలల అమౌంట్ రీఫండ్ రావాల్సి ఉంది. అలాగే జనవరి రెండు వేల పన్నెండున రికవరీ మొదలైన వారికి పంతొమ్మిది నెలల అమౌంట్ రీఫండ్ రావాల్సి ఉంది. సో డిసెంబర్ రెండు వేల పన్నెండున రికవరీ మొదలైన వారికి ఎనిమిది నెలలు, అలాగే ఆగస్టు రెండు వేల ఇరవై పదమూడున రికవరీ మొదలైన వారికి తర్వాత తదుపరి అంటే మనకు అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ రికవరీని నిలిపివేశారు కాబట్టి వీరికి ఎటువంటి రీఫండ్ రాదు, గమనించగలరు. కొంతమంది ఇక్కడ కూడా రీ రికవరీ చేశారండి, దీని తర్వాత కూడా రికవరీ చేశారు, బిల్లులు పెట్టడం ఆలస్యం అవడం వల్ల. సో అటువంటి వారికి ఆ అమౌంట్ రిటర్న్ రావడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు దీని తర్వాత మొదలైన వారు, సో రికవరీ అనేది అక్టోబర్ రెండు వేల పదమూడు తర్వాత మొదలైన వారు ఇంకా ఎన్ని నెలలు చెల్లించాలనేది మనం ఇక్కడ చూ చూడవచ్చు.
సో రెండు వేల పద్నాలుగు జనవరిన రికవరీ మొదలైన వారు ఇంకా ఐదు నెలలు చెల్లించ చెల్లిస్తే సరిపోతుంది. తర్వాత పూర్తి పెన్షన్ తీసుకోవచ్చు. అలాగే జూన్ రెండు వేల పద్నాలుగున రికవరీ మొదలైన వారు ఇంకో పది నెలలు కమ్యూటేషన్ రికవరీ చేసుకుంటే చాలు, తర్వాత పూర్తి పెన్షన్ పొందవచ్చు. తర్వాత రెండు వేల పద్నాలుగు నవంబర్ నుంచి రికవరీ ప్రారంభించిన వారికి ఇంకొక పదహైదు నెలలు రికవరీ చెల్లిస్తే చాలు, అంటే ప్రభుత్వం రికవరీ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత వారికి పూర్తి పెన్షన్ లభించడం జరుగుతుంది. సో ఇదే ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్న తాజా సమాచారము. సో మొత్తానికి కోర్టు ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చినా లేదా ప్రభుత్వము జీవో జారీ చేసినా సరే ఈ యొక్క అమౌంట్, అదనపు అమౌంట్ తిరిగి పొందేందుకు, సో ఈ మొత్తం తిరిగి పొందేందుకు అయితే వీలు ఉంటుందన్నమాట. సో దీనికి సంబంధించిన తాజా సమాచారం ఎప్పటికప్పుడు మన ఛానల్ అప్డేట్ చేస్తూనే ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. Thank you for watching this video.